శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు జానకి కూతురు. రచించిన వారు పాలంకి సత్య గారు. కథ విందాము. మా అమ్మ అన్న ఆవిడ ప్రవర్తన అన్న నాకు చాలా అసంతృప్తి. అందరి అమ్మలు చక్కగా ఉద్యోగాలు చేస్తారు, లేదా సోషల్ వర్క్ చేస్తారు, లేకపోతే క్లబ్లకు వెళ్ళి మీటింగుల్లో పాల్గొంటారు. మా అమ్మను చూసిన వాళ్ళెవ్వరూ కలెక్టర్ భార్య అనుకోరు. ముఖం నిండా పసుపు కుంకుమ, కుంకుమ బొట్టు, నేత చీరకట్టు, పల్లెటూరి పెద్దమ్మలా ఉంటుంది. అసలు మా నాన్న ఆవిడ్ని ఎందుకు చేసుకున్నారో చిన్నప్పటి నుంచి అనుకున్న మేనరికం కాదనలేకపోయారేమో. ఈ కాలంలో పిల్లల్ని చక్కగా స్వీటీ అనో పింకీ అనో పిలుస్తూ ఉంటే మా అమ్మ మాత్రం బంగారు అని పిలిచేది. సాయంత్రం ఫ్రెండ్స్తో ఆడుకుంటూ ఉంటే, అమ్మా బంగారు లోపలికి రమ్మా, చీకటైపోయింది అంటే నాకు సిగ్గుగా ఉండేది. అసలు తనెందుకు వచ్చి పిలవాలి? ఇంట్లో ఎప్పుడూ ప్యూన్స్ ఉంటారు కదా, వాళ్ళల్లో ఎవరినో ఒకరిని పంపిస్తే వాళ్ళొచ్చి అమ్మగారు పిలుస్తున్నారు అంటే నాకు ఎంత గొప్పగా ఉంటుంది. ప్యూన్స్ని ఇంట్లో వాళ్ళల్లా చూసేది. అస్సలు స్టేటస్ మెయింటైన్ చేసేది కాదు. నేనెప్పుడూ నాన్నతోనే ఉండేదాన్ని. నా టీషర్ట్ మీద కూడా డాడీస్ గర్ల్ అని ప్రింట్ చేయించుకున్నాను. నాన్నతో, డాడీ అమ్మ అలా ఉంటుందేమిటి, చక్కగా అందరూ మమ్మీలలా ఉండొచ్చు కదా, కలెక్టరు భార్యగా క్లబ్బుల్లో కూడా గౌరవిస్తారు కదా, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయొచ్చు, ఈవిడ మా అమ్మ అనాలంటే నాకు సిగ్గు అనేదాన్ని. నాన్న చిరునవ్వు నవ్వేవారు. అమ్మని వెనకేసుకుని రాలేదు. ఆవిడ ప్రవర్తన తప్పని అనేవారు కాదు. నాకే ఎప్పటికైనా అమ్మని మార్చేయాలని అనిపించేది. నేను పెద్దయ్యాక పెద్ద ఉద్యోగం చేస్తాను. అమ్మా నువ్విలా ఉంటే నాకు అవమానంగా ఉంది, నువ్వు మారాలి అని చెప్తాను. అప్పుడు అమ్మ అందరూ అమ్మల్లా ఉంటుంది అనుకునేదాన్ని. ఒక రాత్రి అలాగే అనుకుంటూ పడుకుంటే ఫోన్ మోగింది. అంతా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మోగిందేమో. ఉలిక్కిపడి అమ్మను వాటేసుకున్నాను. భయం లేదు బంగారు అంటూ ఫోన్ తీసింది. అర్ధరాత్రి నిశ్శబ్దం మూలాన అమ్మ మాట్లాడుతున్నా నాకు కూడా వినిపించింది. అమ్మా అంటూ ఏడ్చాను. అమ్మ నోట్లో అదే మాట, భయం లేదు బంగారు. నా ఏడుపు రెట్టింపయింది. భయం లేదా? ఎందుకు లేదు? భయం తప్ప ఏముంది? నాన్న లేకపోతే ఎలా? నాన్నను చూడకుండా ఉండగలనా? నేను నాన్న కూతుర్ని, నేను చచ్చిపోతాను, నాన్న దగ్గరికి వెళ్ళిపోతాను. ఏడవసాగాను. అమ్మ నన్ను దగ్గరకు తీసుకుంది. బంగారు ఏడవకూడదమ్మా, నువ్వేడిస్తే నాన్నకి బాధ కలుగుతుంది. నాన్న మంచివారు, మంచివాళ్లంటే దేవుడికి ఇష్టం, అందుకే తన దగ్గరకు రప్పించుకుంటారు. నాకు ఉక్రోషం వచ్చింది. నిన్నే రప్పించుకుని నాన్నని ఇక్కడ ఉంచేయొచ్చుగా, నువ్వేగా ఎప్పుడు దేవుడికి పూజలు చేస్తావు, నువ్వెళ్ళి నాన్నని నాకు పంపించెయ్యి. అమ్మా అమ్మ నన్ను మరింత దగ్గరగా తీసుకుని వీపు నిమరసాగింది. ఏడుస్తూ ఏడుస్తూ కొంతసేపటికి నిద్రపోయాను. మర్నాడు సాయంత్రానికి నాన్నని తీసుకొచ్చారు. అసలు గుర్తుపట్టలేకుండా ఉంది. నేను మీద పడి ఏడ్చాను. బంధువులందరూ వచ్చారు. అత్తయ్యలు, మామయ్యలు, పిన్ని అందరూ వెక్కి వెక్కి ఏడుస్తున్నారు. అమ్మమ్మైతే అయ్యో నీ బతుకు బుగ్గి అయిపోయిందే తల్లి అంటూ ఏడవసాగింది. అమ్మ మాత్రం నిశ్చలంగా కూర్చుంది. నాకు దుఃఖంతో పాటు కోపం కూడా వచ్చింది. ఈవిడకెంతసేపు పూజలు పునస్కారాలే, పాషాణ హృదయం. నాన్నంటే ప్రేమ ఉంటే కదా. ఇప్పుడింకా 24 గంటలు పూజ చేసుకోవచ్చును అనుకుంటుందేమో. 4 రోజుల తర్వాత ఆఫీస్ నుంచి కొందరొచ్చారు. మేడం, ఇప్పుడు ఈ విషయాలు మీతో ఎలా మాట్లాడాలో తెలియడం లేదు. మీకు పెన్షన్, గ్రాట్యుటీ వంటివి శాంక్షన్ అవుతాయి. పేపర్లు సంతకం పెట్టించుకుందుకు వచ్చాం. అమ్మ కాగితాలు తీసుకుని సంతకాలు పెట్టసాగింది. మేడం, మామూలుగా అయితే క్లర్క్ పోస్టు మాత్రమే ఇస్తారు. కానీ సార్ డ్యూటీలో మరణించారు. మీకు ప్రత్యేకంగా ఆఫీసర్ పోస్టు మంజూరవుతుంది. అమ్మ సంతకాలు పెట్టడం ఆపి నాకు ఉద్యోగం వద్దు అంది. నాకు దుఃఖస్థానంలో కోపం వచ్చింది. ఇప్పుడైనా అమ్మ ఉద్యోగం చెయ్యొచ్చుగా, ఇంకా ఇంట్లోనే కూర్చుంటుందా? ఆలోచించుకోండి, 6 నెలల టైం ఉంది. అమ్మ ఆలోచన మార్చుకోలేదు. ఆఖరికి అమ్మమ్మ కూడా చెప్పి చూసింది. ఏదో ఒక వ్యాపకం పెట్టుకో, పిల్లని నేను చూసుకుంటాను. పిల్లని కాదమ్మా, పిల్లల్ని అనాలి. నాకు 3వ నెల. ఆఫీస్లో కూర్చుని ఫైల్స్ చూస్తూ ఉంటే గతమంతా జ్ఞాపకం వచ్చింది. గతం జ్ఞాపకం రావడానికి కారణముంది. ఈ సీట్లోనే నాన్న పనిచేశారు. ఆయన సంతకాలున్న ఫైల్స్ ఇంకా ఉన్నాయి. అమ్మది రాతి గుండె, ఒక్కసారైనా ఏడవలేదు. నాకు నాన్న పోయాక పుట్టిన తమ్ముడికి ఏం కోరితే అదిచ్చింది. ఒక్కసారైనా ఇలా చెయ్యండి అని చెప్పలేదు. అందరూ ఇంజనీరింగ్ చదివే రోజుల్లో నేను బిఏ చదువుతానంటే సరేనంది. తమ్ముడు మిలిటరీలో చేరతానంటే సరేనంది. ఎవరు ఏమైతే ఏమిటి అన్నంత నిర్లక్ష్యం. భర్త పోతేనే ఏడవనిది ఇంకా దేనికి ఏడుస్తుంది, దేనికి బాధపడుతుంది? గతం తాలూకు జ్ఞాపకాల నుండి బయటపడి ఫైల్స్ చూడసాగాను. విజిటర్స్ని చూసే సమయమైంది. ఒక్కొక్కరే వస్తున్నారు. వాళ్ల సమస్యలు విని ఫైల్స్పై ఆర్డర్స్ వేయసాగాను. చివరగా ఓ పెద్ద ఆయన వచ్చారు. గ్రామ సర్పంచ్ ఆయన. పంచాయతీ భవనానికి రిపేర్ కోసం డబ్బు మంజూరుకి వచ్చారు. ఫైల్ చూసి డబ్బు మంజూరు చేయమని రాశాను. ఆయన కృతజ్ఞతలు చెప్పారు. కానీ కదల్లేదు. ఇంకేమిటి అన్నట్లుగా చూశాను. అమ్మా, మీరేమీ అనుకోకపోతే అడుగుతాను. మీ ఇంటి పేరుని బట్టి అనుమానం వచ్చింది. మీ నాన్నగారు వేణుగోపాలరావు గారా? నాకు చిరాగ్గా ఉంది. అయినా పెద్దవారు కదా. అవును అన్నాను. అయితే నువ్వు మా జానకి కూతురివన్న మాట.
ఇదేమిటి ఈ ఏకవచన ప్రయోగం? చూస్తూనే అనుకున్నాను. ఆ ముక్కు కళ్ళు అచ్చం మీ అమ్మవే. ఎంతో మంచి పిల్ల. ఎవరికి ఏం కష్టం వచ్చినా ఊరుకునేది కాదు, సాయం చెయ్యాల్సిందే. అపకారం మాటే తెలియదు, ఉపకారమే. ఆఖరికి నీళ్లల్లో పడ్డ చీమ కనపడ్డా తీసి గట్టుకు వేస్తే కాని కదిలేది కాదు. నీది ఆ పోలికే. అందుకే 10 సార్లు తిప్పించుకోకుండా ఫైలు మీద సంతకం పెట్టావు. నేను నిర్ఘాంతపోయాను. మీ అమ్మ గురించి ఎంత చెప్పినా చాలదు. భగవద్గీత 700 శ్లోకాలు మొత్తం కంఠతా వచ్చు. పోటీకి పంపించాలని అప్పటి స్కూల్ హెడ్ మాస్టరు అనుకున్నారు. కానీ మీ అమ్మ ఇష్టపడలేదు. చదువు ఆచరణకి కానీ ప్రదర్శనకా అంది. నేను అవాక్కైపోయాను. ఇన్నాళ్లకి మా జానకి కూతుర్ని చూశాను. బస్సుకి టైం అయిందమ్మా, ఈసారి వచ్చినప్పుడు జానకిని చూస్తానని చెప్పు. ఆయన నాకు నమస్కారమో ఆశీర్వాదమో తెలియనిది పెట్టి వెళ్ళిపోయారు. ఇంటికొచ్చాను. ప్యూను అమ్మగారు గుడికెళ్లారు అని చెప్పాడు. వంటావిడ కాఫీ తెచ్చి ఇచ్చింది. ఎందుకో తెలియదు కానీ అమ్మ పూజగదిలోకి వెళ్ళాను. దేవుడి దగ్గర పుస్తకాలు పెద్ద బొత్తిగా ఉన్నాయి. నాన్న పోయినప్పటినుంచి రామకోటి కాబోలు రాస్తూనే ఉంది. ఎన్ని పుస్తకాలయ్యుంటాయి అన్న కుతూహలంతో లెక్క పెట్టబోయాను. ఆ పుస్తకాల దొంతర పడిపోయింది. మొదటి పుస్తకం తెచ్చుకుంది. మూసెయ్యబోతూ చూశాను. రామకోటి కాదు, మామూలు రాతే. అనుకోకుండా చదివాను. అమ్మ నాన్నగారికి రాసుకున్న ఉత్తరమది. ఊహ తెలిసినప్పటినుంచి బావే భర్త అన్న భావం నెలకొంది. మీరే ప్రాణంగా బ్రతికాను. ఈనాడు మీరు లేరన్న భావం భరించలేను. కానీ నేను ఏడుస్తూ కూర్చుంటే పిల్ల ఏమవుతుంది? పుట్టబోయే సంతానం ఏమవుతుంది? అందుకే కన్నీరు కళ్లల్లోనే దాచుకున్నాను. మీ ప్రతిరూపాల కోసం బ్రతుకుతాను. నాకు ఉద్యోగం ఇస్తామన్నారు, చేయవచ్చు. కానీ నాకు పిల్లలకి పెన్షన్ సరిపోతుంది. ఒక నిరుద్యోగికి ఉద్యోగం వస్తే ఒక కుటుంబానికి ఆధారం ఏర్పడుతుంది. ఈరోజు అబ్బాయికి 104 డిగ్రీల జ్వరం వచ్చింది. మీరు దక్కలేదు. పిల్లాడైనా దక్కుతాడా అని భయమేసింది. భయాన్ని, కోపాన్ని, రాగాన్ని జయించమని గీతంలో ఉంది. నాలాంటి సామాన్యురాలికది సాధ్యమా? ఉత్తరాలు చదువుతూ ఉంటే నా కళ్ళు కన్నీళ్లతో మసకబారాయి. నాన్నని మనసులోనే నిలుపుకుని ఆయన తనతో ఉన్నట్లే ఊహించుకుంటూ, అమ్మ జీవిస్తోందా? ఇన్నేళ్లుగా బడబానలాన్ని దాచుకుని అమృతం పంచిందా? గేటు తీసిన చప్పుడయింది. అమ్మ లోపలికొస్తూ బంట్రోతుతో, ఇంటికి వెళ్ళలేదేమిటి? మీ అబ్బాయికి ఒంట్లో బాలేదన్నావుగా అంది. గుమ్మం దాకా వస్తూ దారిలో ఆగి వంగుంది. నత్తని గుల్లతో సహా తీసి పక్కన గడ్డిలో పడేసింది. ఇంతకి మించిన జంతు ప్రేమ ఉంటుందా? సోషల్ వర్క్ చేయలేదని, ఉద్యోగం చేయలేదని అనుకున్నానే. నేను డాడీస్ గర్ల్ని మాత్రమే కాదు, జానకి కూతుర్ని కూడా.
నా హోదాని పూర్తిగా మర్చిపోయి అమ్మ అంటూ పరిగెత్తాను. 5 ఏళ్ల పాపలా ఆమె గుండెల్లో తలదాచుకున్నాను. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.